ఊహించినట్టే ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్స్లో పాకిస్తాన్ అడుగు పెట్టింది. భారత్ను ఢీకొట్టబోతోంది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మ్యాచ్. ఆసియా కప్ టైటిల్ కోసం దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా ఈ రెండు జట్లు తలపడనున్నాయి. భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ఆరంభమవుతుంది. ఈ టోర్నమెంట్లో భారత్, పాకిస్తాన్ ఎదురెదురు పడటం ఇది మూడోసారి. లీగ్స్, సూపర్ ఫోర్ దశలో టీమిండియాదే పైచేయి. గురువారం రాత్రి దుబాయ్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో బంగ్లాదేశ్ను పదకొండు పరుగుల తేడాతో మట్టి కరిపించింది పాకిస్తాన్. ఎటువంటి ఈక్వేషన్లతో పని లేకుండా నేరుగా ఫైనల్స్లో అడుగుపెట్టింది. తొలుత బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ముప్పై ఐదు పరుగులే చేసినప్పటికీ ఆ తర్వాత బౌలింగ్లో దుమ్ము దులిపింది. బంగ్లాదేశ్ను నూట ఇరవై నాలుగు పరుగుల వద్దే కట్టడి చేసింది. షహీన్ షా అఫ్రిది అదరగొట్టాడు. తన నాలుగు ఓవర్ల కోటాలో పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు నేలకూల్చాడు. మూడు వికెట్లతో సత్తా చాటాడు హారిస్ రవూఫ్. సై అయూబ్ రెండు, మహమ్మద్ నవాజ్ ఒక వికెట్ తీసుకున్నారు. భారత్తో ఫైనల్స్కు ముందు జరిగిన ఈ గేమ్లో పాకిస్తాన్ బ్యాటింగ్ ఘోరంగా విఫలమైనప్పటికీ బౌలర్లు రాణించడం ఆ జట్టుకు ఊరట ఇచ్చింది. ఈ టోర్నమెంట్లో ఇప్పటి వరకు ఈ రెండు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ల్లో భారత్ ఏకపక్షంగా గెలిచింది. ఫైనల్లో కూడా అదే రిపీట్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక ఈ పరిస్థితుల మధ్య టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ షాక్ ఇచ్చింది. రాజకీయ వ్యాఖ్యలు చేయకూడదని హెచ్చరించింది. పాకిస్తాన్తో పోస్ట్ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో సూర్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలను ఐసీసీ తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. ఇటువంటి వ్యాఖ్యలు చేయడం క్రీడాస్ఫూర్తికి విరుద్ధమని తేల్చి చెప్పింది. ఇకపై రాజకీయ వ్యాఖ్యలు చేస్తే కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుందని పేర్కొంది. ఈ నెల పద్నాలుగున పాకిస్తాన్తో జరిగిన గ్రూప్ స్టేజ్ మ్యాచ్లో భారత్ విజయం సాధించిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలపై వివాదం చెలరేగింది. తమ విజయాన్ని సాయుధ దళాలకు అంకితం చేశారు. పహల్గాం ఉగ్రదాడి బాధితులకు సంఘీభావం కూడా తెలిపారు. వీటిని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తప్పుపట్టింది. అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై ఐసీసీకి ఫిర్యాదు చేసింది. ఈ వ్యాఖ్యలు రాజకీయ ఉద్దేశాలతో కూడుకొని ఉన్నవని తెలిపింది. ఈ విషయంపై ఐసీసీ ఎలైట్ ప్యానెల్ సూర్యకుమార్ యాదవ్ను విచారణకు పిలిచింది. వివరణ కోరింది. అలాగే ఇక ముందు ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదని హెచ్చరించింది. వీటికి దూరంగా ఉండాలని సూచించింది. ఐసీసీ నిబంధనలను మరోసారి గుర్తు చేసింది. క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా ప్రవర్తించడం నిబంధనలకు విరుద్ధమని స్పష్టం చేసింది.